ఫ్రెండ్స్, ఇది జరిగింది కర్ణాటకలో అనమాట. వీళ్ళ దంపతులు ఇద్దరు ఆలు మొగుడు కర్ణాటకలోని హాసన జిల్లాకి చెందినవారు. వీళ్ళు వచ్చేసి వస్కోటలో వచ్చి ఒక చిన్న పంచర్ షాప్ పెట్టుకొని అయితే జీవనం అయితే సాగిస్తున్నారన్నమాట. సో వీళ్ళకి ఆల్రెడీ ఒక చిన్న ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో వీళ్ళు హఠాత్తుగా అలా సాగుతూ ఉండంగా ఒకరోజు తన హస్బెండ్ వచ్చేసి ఊరికి వెళ్ళొస్తా సొంతూరికి హాసనకు అనేసి కారులో వెళ్తుండగా కారు దగ్గ కారు అయితే యాక్సిడెంట్కి అయితే గురవుతుందన్నమాట, లారీ గుద్దేసి. సో అక్కడ వచ్చేసి అతను మృతి అక్కడికక్కడే చనిపోతాడనమాట, స్పాట్ అవుట్. సో ఆ డెడ్ బాడీ అయితే హాసన దగ్గర ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకెళ్తారన్నమాట. సో అక్కడ పోస్ట్ మార్టం అయిన తర్వాత డెడ్ బాడీ పైన ఉన్న ఐడి కార్డుల ద్వారా వాళ్ళ అడ్రస్ తెలుసుకొని అయితే వాళ్ళ వైఫ్కి అయితే చెప్తారనమాట. సో వాళ్ళ వైఫ్ అయితే అక్కడికి వచ్చి డెడ్ బాడీని అయితే కలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్తారనమాట. తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ అంత్య సంస్కారాలన్నీ చేస్తారు కదా, అప్పుడు వచ్చేసి వాళ్ళ బంధువులు అందరూ వచ్చినారనమాట. వాళ్ళు వచ్చేసి ఎస్పీ కానిస్టేబుల్ కూడా ఉన్నారనమాట. సో వీళ్ళు వచ్చేసి వస్కోట దగ్గరనే వాళ్ళు అందరూ అంత్యక్రియలన్నీ చేసేసి ముగిస్తారనమాట. ఇది జరిగింది ఆగస్టు పదమూడో తారీఖు. జరిగిన కరెక్ట్గా ఇరవై ఒక రోజులకైతే సడన్గా వాళ్ళ హస్బెండ్ అయితే ఒక రోజు అయితే వస్తాడనమాట. అది ఎక్కడికి వస్తాడంటే వాళ్ళ బంధువులు వచ్చింటారు కదా అంత్య సంస్కారాలకి, వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వెళ్తాడనమాట. సో పోలీసు షాక్ అయిపోయి అక్కడ ఏం చేయాలో తెలియక ఏమైందని ఇంట్లోపలికి తీసుకుపోయి అడిగితే ఎలా వస్తాయి నువ్వు చనిపోయిన తర్వాత అంటే అసలు మ్యాటర్ అప్పుడు చెప్తాడనమాట. సో అతని పేరు వచ్చేసి మునుస్వామి అన్నమాట. వాళ్ళ వైఫ్ పేరు శిల్ప. సో వీళ్ళు వచ్చేసి ఊర్లో అన్ని దగ్గర అప్పులైతే చేసింటారనమాట, చాలా అప్పులు ఉంటాయి. అందుకనేసి వాళ్ళ శిల్ప తర్వాత వాళ్ళ మొగుడు మునిస్వామి చేరి పెద్ద స్కెచ్ చేస్తారనమాట. తనలాగే ఉన్న ఒక ఆయన్ని చూసి ఫ్రెండ్షిప్ చేసి చంపేశాము ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అని చెప్పి కారులో తీసుకోపోతాడనమాట. కారు పంచర్ అయింది అనేసి దిగమని చెప్పి మెడకైతే తాడుతో ఉరేసి చంపేసి ముందుగానే మాట్లాడుకున్నట్లుగానే లారీ ఎక్కిచ్చేసి యాక్సిడెంట్ అని చెప్పి అక్కడ నుండి పరారైపోతాడనమాట మునిస్వామి. పరారయ్యే ముందు I D card, Aadhaar card, voter I D dead body పైన అయితే వేసి వెళ్ళిపోతారనమాట. సో అక్కడ యాక్సిడెంట్ చూసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి పోలీసులు ఫోన్ చేస్తారు. అలా వాళ్ళది అనేసి డెడ్ బాడీ తీసుకుపోయి అంత్యక్రియలు మొత్తము చేసేసి ఉంటారనమాట. దీంట్లో మెయిన్ రోల్ పోషించి వచ్చే వచ్చేసి శిల్ప అన్నమాట, అతను భార్య మహానటిలాగా అయితే యాక్ట్ చేసిందన్నమాట. సో ఆ చనిపోయిన వ్యక్తి వచ్చేసి అనాథ అనేసి తెలుస్తుంది పోలీసుల ఇన్వెస్టిగేషన్లో. ఇట్లా.